హాయ్ ఫ్రెండ్స్, మంచిగా ఉన్నారా? మేమైతే జబర్దస్త్ ఉన్నాం. మా అమ్మ మొన్న మా ఇంటికి వచ్చింది ఇక్కడికి, మమ్మల్ని ఇంటికి పండుగ తోలుకపోవడానికి బతుకమ్మ పండుగకు. రాంగా ఏం తెచ్చిందంటే మనదేంటి మక్కలు ఉంటాయి కదా, మక్కలు తీసుకొచ్చింది అన్నట్టు. ఇక మక్కలు ఉంటే మనకు స్వీట్ కార్న్తో మక్కగారెలు చక్కగా రావు, కానీ ఈ మనం నాటు మక్కలతో సూపర్ వస్తాయి కదా. అచ్చుడు ఆలస్యం లేదు, అవన్నీ ఒలిసి ఆయనతో మంచిగా మిక్సీ పట్టి, ఈడ రోలు ఉండదు కదా అందుకే మిక్సీ పట్టి ఆయనతో మక్కగారెలు చేసిన, సూపర్ వచ్చినాయి అసలు టేస్ట్ అయితే. ఇక ఏమన్నా మక్కగారెలు పిచ్చిది అంటారు అనుకుంటున్నా నేనంటే, ఎందుకంటే మక్కగారెలు ఊరికే తింటున్నావు, ఊరికే మక్కగారెలే వీడియో పెడుతున్నావు అని అనుకుంటారేమో అని చెప్తున్నా. నాకు నిజంగా మక్కగారెలు అంటే మస్తు ఇష్టం. నేను నార్మల్గా ఎంతమందికి ఏది ఇష్టమో కానీ నాకైతే ఎంత ఇష్టం అంటే మక్కగారెలు ఉంటే సరిపోతుంది, నేను రోజు అవే తినుకుంటుంటా కూడా దాంతో అయితే. అవును కానీ సాత్రం చెప్పి మర్చిపోయినా, అదే తెలంగాణలో సామెతలు ఉంటాయి కదా, దాన్ని చెప్పిన. మంచోడు మంచోడు అంటే మంచం కింద వచ్చినట్టు చేస్తారు కొంతమంది అంటే అంటారు కదా, మంచోడు మంచోడు అని అంటారు కదా, మంచోడు మంచోడు అంటే మంచం కింద వచ్చినట్టు చేస్తుండు మా పోరడు అని అంటారు. అంటే మంచి మంచిగా మంచి పనులు చేసుకుంటే మంచిగా ఉంటాడు, రాను రాను అంతా బేవర్స్గా ఆవారగా తిరుక్కుంటూ ఉంటే మంచోడు మంచోడు కాస్త మంచం కింద వచ్చినట్టు చేస్తుండు అది ఇది అని అంటారు అన్నట్టు. నిజంగా కొంతమంది అట్నే ఉంటారు, ఫస్ట్ మంచిగా ఉంటారు, తర్వాత ఏమవుతుందో వాళ్ళకు మంచిగా ఉండరు తర్వాత. అట్లా చేయబట్టే మంచోడు అనే పేరు పోతుంది అన్నట్టు. ఫస్ట్ మంచి పనులు చేసి నువ్వు తర్వాత ఎంత లంగ పని చేసినా కానీ వాడిని మంచోడే అంటారు. ఫస్ట్ నువ్వు ఎన్ని దరిద్ర పనులు చేసినా కానీ తర్వాత నువ్వు ఏదన్నా తప్పు చేసి అందులో నువ్వు ఇరుక్కున్నావు అనుకో, వాడిని ఏమంటారు తెలుసా, ఏ ఆడు మంచోడు కాదు, ఆడు ఎప్పుడన్నా చక్కగా ఉన్నాడా ఇప్పుడు చక్కగా ఉండటానికి అని అంటారు. అందుకే అంటారు మంచి ఎప్పుడు మనకు మంచిగా చేస్తుంది, చెడు ఎప్పుడు చెడే చేస్తుంది. నిజంగా మనం మంచి వాళ్ళతో పోతే మంచోళ్ళు అంటారు, ఏ వాళ్ళు మంచి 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 పోరగాళ్ళు వాళ్ళు మంచోళ్ళు పోతారు, ఈ పోరగాళ్ళు గీ గ్యాంగే లంగ పోరగాళ్ళు అందుకే గట్ల చేస్తారు, వాళ్ళను వేసి ఉతుకుర్రి అని అంటారు కదా. నిజంగా మంచోళ్ళతో పోతే మంచోళ్ళు అంటారు, చెడ్డోళ్ళతో పోతే చెడ్డోళ్ళు అంటారు. అందుకే స్నేహం చేసేటప్పుడు కూడా మంచి చెడు చూసుకొని చేయాలి, అది నిజంగా వాస్తవం అవుతుంది. మా ఇంటికాడ కొంతమంది పిల్లలకు అట్లనే అయింది, వాళ్ళు చేయని తప్పు కూడా శిక్ష అనుభవించేదాకా వచ్చింది అన్నట్టు. తర్వాత నిజం తెలుసుకొని మళ్ళీ విడిచిపెట్టిర్రు, కానీ తర్వాత గట్ల ఉంటుంది అన్నట్టు. జనాలు మంచి చేస్తేనే మంచి అనుకుంటారు, అందుకే మనం చూసుకొని చేసుకోవాలి ఏదైనా పని. మక్కగారెలు అయితే సూపర్ వచ్చినాయి, టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. నేను మా అమ్మ అందరం మంచిగా తినేసినాం. నా బిడ్డకైతే మస్తు ఇష్టం ఇవి. మళ్ళీ ఎంత ముద్దుగా ఉంటే లాస్ట్లో కొంతమంది మక్క బజ్జీలు కూడా వేస్తారు, అంటే మిగిలిపోయిన పిండిలో ఇంతంత అరపిండి అది ఇది వేసి చేస్తారు అన్నట్టు. అవి ఇంకా మంచిగా ఉన్నాయి, సూపర్ ఉన్నాయి. మక్క బజ్జీలను కూడా మనం చెప్పుకోవచ్చు, మక్క బజ్జీలను కూడా అనుకోవచ్చు. మక్క బజ్జీలు ఇట్లా వేసుకొని చిన్న చిన్నగా రౌండ్ రౌండ్గా కాకుండా అడ్డదిడ్డం వస్తాయి అనుకుంటారు, అడ్డదిడ్డం వస్తాయి కానీ టేస్ట్ మాత్రం సూపర్ ఉంటాయి. మా వాళ్ళకైతే ఎంత నచ్చినాయి అంటే ఇగో అవే పొద్దుగాల కూడా టిఫిన్లో కూడా అవే తినేసినాం మేము. నిజంగా మంచిగా ఉండే టేస్ట్, కర్ర కర్ర అనుకుంటా సూపర్ ఉంటాయి. మేము చెప్తే నీకు అర్థం కాదు కావచ్చు, కానీ నాకైతే పిచ్చి ఇష్టం. తెలంగాణలో ఎవ్వరినైనా అడుగురి, మక్క గారెలు మక్క బజ్జీలు వేసుకొని తినమంటే బంగారం వలె అటు మటన్ కర్రీ ఇడిచిపెట్టి కూడా ఇవే తింటారు. ఎందుకంటే నాకైతే ఫుల్ ఇష్టం. మీకు ఎంత ఇష్టమో మాకు తెలియదు, కానీ మీకు ఎంత ఇష్టమో మాకు తెలియదు, కామెంట్ చేసి చెప్పండి. ఇష్టం బాగా అయితే ఈ వీడియో మొత్తం వైరల్ కావాలి, లేకపోతే ఫ్లాపర్ అవుతుంది అనుకుంటా. ఎందుకైనా నా వీడియోస్ పర్లేదు బాగానే మంది చూస్తున్నారు. మనం ఏంటి సెలబ్రిటీలమండి చూడాలని ఉండడానికి? పర్లేదు, ఇప్పటికైతే బాగానే మంది చూస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే Tanisi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.